హలో గైస్, సెప్టెంబర్ 2025లో ఎవరైతే UKకి ట్రావెల్ చేస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే. సో మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఆగస్ట్లో కానీ లేకపోతే ఇప్పుడు సెప్టెంబర్లో కానీ స్టూడెంట్ వీసా అప్లై చేస్తున్నారో లేదా ఆల్రెడీ చేసున్నా కానీ మీకు ఖచ్చితంగా ఈ వీసా అనేది వస్తుంది అనమాట. అంటే మీకు పాస్పోర్ట్లో స్టాంప్ అనేది రాదు, ఓకేనా? సో మీరు ఆ ఈ వీసా యూస్ చేసుకుని మీరు UKకి ట్రావెల్ చేయాలంటే ఖచ్చితంగా మీరు UKVI account create చేసుకొని మీ ఈ వీసాని మీ పాస్పోర్ట్తో లింక్ చేసుకోవాలి, ఓకేనా? అలా చేసుకుంటే మీకు ఒక షేర్ కోడ్ అనేది వస్తుంది అనమాట. సో ఆ షేర్ కోడ్ యూస్ చేసుకొని మీరు ఇమిగ్రేషన్ స్టేటస్లో మీరు వాళ్ళకు చూపించవచ్చు. అండ్ అలాగే దాంతోపాటు ఆ షేర్ కోడ్ డిస్ప్లే అయినప్పుడు మీకు మీ ఈ వీసా మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి వస్తుంది ఒక PDF లాగా. సో ఆ PDFని కూడా మీరు ప్రింట్ తీసుకొని దాన్ని మీరు మీతో పాటు క్యారీ చేయొచ్చు. లైక్ ఇమిగ్రేషన్లో అడిగినా ఎక్కడన్నా అడిగినా కానీ మీరు ఆ PDF చూపిస్తే సరిపోతుంది. లేదు అంటే కొంతమంది ఆ షేర్ కోడ్ కూడా అడుగుతారు, ఓకేనా? మీరు ఆ షేర్ కోడ్ వాళ్ళు చూపిస్తే వాళ్ళు ఆ షేర్ కోడ్ యూజ్ చేసుకొని మీ ఇమిగ్రేషన్ స్టేటస్ అనేది వాళ్ళు చెక్ చేసుకుంటారు. సో ఖచ్చితంగా మర్చిపోకుండా మీ ఈ వీసాని మీ పాస్పోర్ట్తో లింక్ చేసుకోండి. ఖచ్చితంగా UKVI account అయితే క్రియేట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.